Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
జయ జగన్నాథ్, జయ జగన్నాథ్ స్వామి జయ.
Eluru నగరంలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ ఆధ్వర్యంలో రెండవసారి శ్రీ పూరి జగన్నాథ రథయాత్ర మహోత్సవం ఘనంగా జరిగింది. వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించిన భవ్యమైన రథంపై కొలువుదీరిన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల దేవతాత్రయం భక్తులకు నేత్రానందం కలిగించే రీతిలో అలంకారమూర్తులై శోభిల్లిన తరుణంలో భక్తకోటి వారిని శరణుజొచ్చింది. రథయాత్ర సేవలో తరించింది. శనివారపుపేటలోని ఇస్కాన్ మందిరం నుండి ప్రారంభమైన పూరి జగన్నాథుని రథయాత్ర ఆర్ఆర్పేట main road, fire station centre, one town main Bazar మీదుగా రామకోటి వరకు సాగింది. కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొని రథయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ శాంతి కోసం జరిగే రథయాత్ర మహోత్సవం సదుద్దేశంతో ప్రజల్లో భక్తిభావం మరింత పెంపొందించేందుకు దోహదమన్నారు. ఏలూరు ఇస్కాన్ అధ్యక్షులు రాధావల్లభదాస్ మాట్లాడుతూ పూరీ రథయాత్ర విశిష్టతను వివరించారు. భక్తుల భక్తి తన్మయత్వం నడుమ సాగిన రథయాత్రలో ఇస్కాన్ బృందం హరే కృష్ణ మహామంత్రాన్ని పఠించగా చిన్నారులు, మహిళలు చేసిన కోలాట నృత్యాలు, హరిదాసుల హరినామ సంకీర్తనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
హరే జై జగన్నాథ్. సుభద్ర. హరే కృష్ణ హరే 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 రామ రామ హరే రామ చేస్తున్నారు. అందుకని భక్తులందరూ కూడా హడావిడి పడకుండా నిదానంగా రథం లాగుతూ, యాత్రలో భగవంతుని యొక్క రథం లాగుతూ ఎంత బిగ్గరగా మనం భగవన్నామ కృష్ణ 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 హరే హరే Hare Rama, Hare Rama. Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna. మీరు ఒక లైన్, రెండు లైన్లు తీసుకోండి. రెండు లైన్లు తీసుకుంటూ చే-
Hare Krishna, Krishna
Hare Hare Rama Hare Rama Hare Rama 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Krishna Hare Hare Krishna Krishna Hare.
Jagannath శరణాగతం బలం బలదే సుభద్ర సుస్వాగతం సుభద్ర.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
మరి ఏదైతే ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర ఎక్కడైతే పూరిలో జరుగుతుందో దానికి అనుసంధానంగా ఇవాళ ఏలూరులో రెండోసారి జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా మరి వెయ్యి నగరాల్లో జరుగుతుంటే అందులో ఒకటి ఏలూరు అయినందుకు కూడా గర్వకారణంగా ఉంది. ప్రపంచ శాంతి కోసం భక్తులు అత్యంత శ్రద్ధతో జరుపుకునే రథయాత్ర ఇది. అన్ని చోట్ల కూడా మామూలుగా దేవుణ్ణి ఊరేగిస్తే మరి పూరిలో మూల విరాట్ని ఊరేగించడం అనేది ఆనవాయితీ. ఆ విధంగా ఈరోజు ఏదైతే పూరిలో జరుగుతుందో ఇక్కడ అందరూ కూడా శనివారపేట నుంచి రాంకోటి వరకు ఈ రథయాత్రలో భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొనడం జరుగుతుంది. అందరూ కూడా బాగుండాలి, ప్రజలందరూ కూడా ఐకమత్యంతో మెలగాలి అనే ఒక సదుద్దేశంతో భక్తి భావాన్ని ప్రజలకి పెంపొందించడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్న ఈ ఇస్కాన్ వారిని అభినందిస్తున్నాను. అందరూ కూడా ప్రజలందరూ కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి భక్తి భావంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అసలు పూరి రథయాత్రకు ఉపయోగించే రథాల ప్రత్యేకత ఏమిటో ఒకసారి తెలుసుకుందామా? అన్నా చెల్లెళ్ళైన పూరి జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలు ముగ్గురికి మూడు వేర్వేరు రథాలుంటాయి. జగన్నాథుని రథం పేరు దోష్. పదహారు చక్రాల ఈ రథం ఎత్తు నలభై నాలుగు పాయింట్ రెండు అడుగులు. ఎరుపు పసుపు వస్త్రాలతో కనిపించే ఈ రథానికి దారుకుడు సారథి. రథంపై ఉన్న కలశానికి త్రైలోక్యమోహిని అని పేరు. రథానికి రక్షకుడితో పాటు ఎనిమిది మంది అధిష్టాన దేవతల విగ్రహాలను కూడా అలంకరిస్తారు. జగన్నాథుని రథానిలాగే రెండు వందల యాభై అడుగుల తాడుకు శంఖచూడ నాగసర్పమని పేరు. అన్నగారైన బలభద్రుని రథానికి తాళధ్వజమని పేరు. పద్నాలుగు చక్రాల ఈ రథం ఎత్తు నలభై మూడు పాయింట్ మూడు అడుగులు. ఎరుపు ఆకుపచ్చ వస్త్రాలతో అలంకృతమై ఉంటుంది. రథకలశం ఉన్నని. మాతలి సారథిగా వ్యవహరించే ఈ రథాన్ని లాగే తాడు పేరు వాసుకి.
ఇక చెల్లెమ్మ సుభద్ర రథానికి దర్పదలన్ అని పేరు. పన్నెండు చక్రాలతో నలభై రెండు పాయింట్ మూడు అడుగుల ఎత్తుండే ఈ రథాన్ని ఎరుపు, నలుపు వస్త్రాలతో అలంకరిస్తారు. అర్జునుడు సారథిగా వ్యవహరిస్తాడు. రథకలసం నాదాంబిక కాగా తాడు పేరు స్వర్ణచూడ నాగిని. సుభద్రాదేవి రథంలోనే సుదర్శనుడు ఉంటాడు.
Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna అందరూ అందరూ చెప్పాలి. Hare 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 Rama Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram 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 Hare Hare.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Rama Hare Hare. Jai Ram Jai Jai Ram Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram. Jai Jagannath Jai Jagannath Jagannath Swami Jai Jai Baladeva Jai Subhadra Jai Jagannath Jai Jagannath Jai Jagannath Jai Baladeva Jai Subhadra Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Krishna Hare Krishna Krishna Hare Hare Krishna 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama.
అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో ఈ రథయాత్ర మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. సాధారణంగా అన్ని గుడుల్లోనూ ఉత్సవమూర్తులు ఊరేగింపుకు వెళ్తారు. కానీ జగన్నాథుడు మాత్రం స్వయంగా మూలమూర్తులే ఊరేగింపుగా బయటికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. అసలు ఈ రథయాత్ర ఎందుకు చేస్తారంటే, ఎవరన్నా ఒక రోగి ఉన్నాడు అనుకోండి, అతను ఒక మోస్తారుగా ఉంటే వైద్యుడి దగ్గరికి రాగలిగితే ఆ రోగి వస్తాడు. ఆ రోగి రాలేని పరిస్థితుల్లో ఉన్నట్టయితే డాక్టర్ గారే స్వయంగా రోగి దగ్గరికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా కలియుగంలో ప్రజలందరూ కూడా ఈ భగవద్విముఖులై ఉంటారు కాబట్టి వాళ్ళనందరిని అనుగ్రహించే దానికోసం జగన్నాథ స్వామి స్వయంగా బలభద్రుడు, సుభద్రాదేవి ఇద్దరితో కలిసి ఊరేగింపుగా వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఈ రథం మీద ఉన్నటువంటి దేవాది దేవుణ్ణి ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి పునర్జన్మ ఉండదు అని శాస్త్రాల్లో చెప్పుంది. అంతేకాదు, ఎవరైతే రథాన్ని లాగుతారో, రథం మీద ఉన్న దేవాది దేవుణ్ణి దర్శిస్తారో, ఒకవేళ లాగలేకపోయినా కీర్తించలేకపోయినా వెనకాల కానీ ముందర కానీ నడుస్తారో, రథం వస్తున్నప్పుడు లేచి నిలబడి స్వాగతం పలుకుతారో వాళ్లకు అనేక జన్మల్లో, కోటి జన్మల్లో చేసిన పాతకాలంతా నశిస్తాయి. వాళ్ళు వైకుంఠానికి చేరుకుని విష్ణువుతో సమానమైనటువంటి సౌఖ్యాన్ని పొందుతారని శాస్త్రాల్లో చెప్పుంది. ఈ రథయాత్ర అనేది అతి ప్రాచీనమైంది. ఈ రథయాత్ర ఎంతో భక్తిమయమైంది అనమాట, ఆధ్యాత్మికమైంది కంప్లీట్గా. ఇది సాంస్కృతిక కార్యక్రమం కాదనమాట. సాంస్కృతిక కార్యక్రమం వేరు, ఆధ్యాత్మిక కార్యక్రమం వేరు. ఇది పూర్వం వ్రజవాసులు అంటే బృందావన వాసులు వాళ్ళు సుదీర్ఘకాలం తర్వాత కృష్ణుణ్ణి బలరాముణ్ణి చూడడం జరిగిందన్నమాట. కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయంలో హస్తినాపుర వాసులు, తర్వాత ఈ బృందావన వాసులు, ద్వారకా వాసులు కురుక్షేత్రానికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో చాలా సంవత్సరాల తర్వాత ఈ బృందావన వాసులు, గోపికలు, గోపబాలురు వాళ్ళందరూ ఈ కృష్ణుని చూడడం జరిగింది. అయితే కృష్ణుడు అక్కడ సాధారణ వ్యక్తిలాగా లేడు. బృందావనంలో వాళ్ళలో ఒకడిలాగా గోపబాలుడిగా సాధారణంగా ఉండేవాడు. కానీ ఈ కురుక్షేత్రంలో ఆయన ఒక రారాజు అనమాట. ఆయన చుట్టూ చాలా అంగరక్షకులు ఉన్నారు. ఆయన రాజవేషధారణలో ఉన్నాడు. తలపాగా, కిరీటము, తర్వాత ఆభరణాలు, కత్తులు, బాణాలు, ఇవన్నీ ఒక చక్రవర్తిలాగా ఉన్నాడు అనమాట. అయితే అందరూ దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఆయనతో మాట్లాడి ఆయన కలవడానికి సాధ్యపడలేదన్నమాట. ఆయన ఎప్పుడన్నా భక్తుల మధ్యలోకి వస్తే సాధ్యమవుతుంది, కానీ అక్కడ ఒక రాజులాగా ఉన్నాడు కాబట్టి ఆయనకి సాధ్యపడలేదు. అప్పుడు ఈ బ్రజవాసులందరూ ఏమనుకుంటారంటే, ఒకప్పుడు కృష్ణుడు మాతో చాలా ఆనందంగా ఉండేవాడు, చాలా చనువుగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మేము దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి కూడా అవకాశం లేదు అని వాళ్ళందరూ చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. తర్వాత కృష్ణుణ్ణి తిరిగి వాళ్ళ బృందావనానికి తీసుకెళ్ళిపోవాలనుకుంటారనమాట. అలా వాళ్ళని రథంలో కూర్చోబెట్టి వాళ్ళు బృందావనానికి తీసుకుని వెళ్ళిపోతారు. అదే రథయాత్ర ద్వారకా నుంచి బృందావనానికి తీసుకుని వెళ్ళిపోయేది. భక్తులు ఏ విధంగానైతే వ్రజవాసులు వాళ్ళ యొక్క ప్రేమతో జగన్నాథుణ్ణి, కృష్ణుణ్ణి తీసుకుని వెళ్ళారో అదే భక్తి భావంతో ఈ భక్తాదులందరూ కూడా వాళ్ళ ఇంటికి, వాళ్ళ యొక్క గ్రామానికి రావాలని చెప్పి, వాళ్ళ హృదయంలోకి రావాలని చెప్పి ఆహ్వానిస్తూ ఈ రథయాత్ర కొనసాగిద్ది అనమాట. భక్తులు ఎంతో ప్రేమావేశంతో కీర్తిస్తూ, నృత్యం చేస్తూ, గానం చేస్తూ స్వామివారి యొక్క ఈ రథయాత్ర చేస్తారు. ఇది ఒకటి.
శ్రీల ప్రభుపాద వారి గురించి తెలుసుకోవాలంటే శ్రీల ప్రభుపాద గురించి తెలుసుకోవాలి.